ఓం శ్రీ సాయిరామ్. కళ్ళకపటము లేని అర్జునునిలాగా నిజాయితీతనంతో నిశ్చల స్వభావంతో భగవంతుని శరణు పొందేందుకు దారి చూపే విషాదం కూడా ఒక ఉపకారమే, అది ఒక యోగమే. విషాద యోగంతో ప్రారంభమైన గీత సన్యాస యోగముతో ముగిసింది. గీతా భవనమునకు విషాద యోగము పునాది అయిన సన్యాస యోగము దీని కట్టడంగా తయారైనది. విషాద యోగము గీతా వృక్షమునకు బీజమైన సన్యాస యోగము ఆ వృక్షమునకు ఫలముగా అయినది. ఇందులో అర్జునుడు నిర్మల స్వభావుడేట్లను కూడా పాఠకులు శంకించవచ్చును. అసలు అర్జునుడు అనగా నిర్మల స్వభావుడని పేరు ఆ పేరునందే కలదు. సార్థక నాముడు కనుక నామార్థమే స్వభావము, స్వభావము నామము ఏకస్వరూపము ధరించిన వాడే అర్జునుడు. అట్టి నిర్మలుడు కనుకనే కృష్ణ పరమాత్మ సన్నిహితుడు కాగలిగాను, పరమాత్మ అనుగ్రహమునకు పాత్రుడు కాగలిగాను, నిమిత్తునిగా నిలిచి లోకమునకు ఇంతటి అమృతమును పంచగలిగాను. బాబా జై సాయిరామ్.